T D P ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి వైసీపీ పార్టీని బలోపేతం చేసేందుకే అనేక పన్నాగాలు వేసింది. ఆ విషయంలో మంచి ఫలితాలే వచ్చాయి. కానీ ఇటీవల Nandyal ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో ఊహించని విధంగా రాజకీయాల్లోకి కీలక మార్పులు సంభవించడంతో టీడీపీకి ఊహించని దెబ్బే ఎదురైందని చెప్పుకోవాలి. ఇటీవల ఎన్నికల సమయంలో అటు వైసీపీ నుండి పార్టీ ఫిరాయింపులు జరిగాయన్న విషయం మనకు తెలుసు. ఇలాగా టీడీపీలోకి ఒకరిని చూసి ఒకరు వెళ్ళినప్పటికీ వారికి తీవ్ర నిరాశ ఎదురైందనే చెప్పుకోవాలి. ఈ విషయంలో jagan అనుకున్నట్టుగానే మళ్ళీ బ్యాక్ టు వైసీపీ జరగబోతుందా అంటే అవుననే చెప్పుకోవాలి. టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో వైసీపీ పార్టీలో ఉన్న నాయకులను ప్రలోభాలకు గురిచేసి వారి పార్టీలోకి చేర్చుకుంది. వారు అనుభవిస్తున్న రాజభోగాలను చూసి మిగతా నాయకులు కూడా ఒకరి వెనుక ఒకరు వెళ్లారు. అలా పార్టీ ఫిరాయించిన తర్వాత ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా అధికార ప్రభుత్వం ప్రజలకు చేసే మంచి పనుల వల్లే మేము ఈ పార్టీలోకి వచ్చామని చాలాసార్లు అన్నారు. ఇక పార్టీ మారిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో నలుగురికి మంత్రి పదవులు, ఒకరిద్దరికి నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. కానీ ఇటీవల కేంద్రం విడుదల చేసిన ఆదేశాల ప్రకారం నియోజకవర్గాల పెంపు లేదని స్పష్టం చేయడంతో ఒక్కసారిగా ఫిరాయింపు ఎమ్మెల్యేలు కంగుతిన్నారు. ఇదంతా ఒకటైతే వారు పార్టీ మారిన నియోజకవర్గంలో ఇప్పుడు తలెత్తుకొని తిరగకుండా ఉండే పరిస్థితి ఎదురైంది. ఈ విషయాన్ని ఇన్ఛార్జి మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోయింది. దీంతో పాటు వైసీపీ అధినేత jagan పాదయాత్ర చేయనుండటం, ప్రత్యేక హోదాను టీడీపీ పక్కన పెట్టడం, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత కొరవడటం వంటి అంశాలు కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలను భయపెడుతున్నాయి. ఇక ప్రస్తుతం ఫిరాయింపు నాయకులు తాము పార్టీ మారి చాలా పెద్ద తప్పు చేశామని, మళ్లీ jagan అన్న అనుమతిస్తే పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఆ పార్టీ సీనియర్ నేతలతో అన్నారట. jagan అనుకున్న తీరుగానే ఇప్పుడు పరిస్థితులు జరగడంతో వారిని మళ్లీ పార్టీలోకి తీసుకోనున్నట్టుగా ఆలోచన చేస్తున్నాడట. ఇది ఇలా ఉండగా ఇప్పటికే నంద్యాలలోని నాయకులు వైసీపీలో చేరిపోతున్నారు. ఇదే గనక జరిగితే వైసీపీ కాదు టీడీపీ పార్టీ బలోపేతమయ్యే దిశలో పరిణామాలు కనబడుతున్నాయి అని సమాచార వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే Nandyal ఉప ఎన్నికలు ముగవగానే వైసీపీ పార్టీలోకి బ్యాక్ టు వైసీపీ ప్రక్రియ మొదలవనున్నట్టుగా తెలుస్తోంది. కేవలం ఫిరాయించిన ఎమ్మెల్యేలు మాత్రమే వస్తారా, లేదంటే టీడీపీ పార్టీ నాయకులు కూడా వారితో పాటుగా వస్తారా అనేది వేచి చూడాలి. For more interesting updates, please subscribe to our channel.